Samartha Sadguru Shirdi Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? మన సాయినాథుని దయ వల్ల అందరూ కూడా నిత్యం సంతోషంగా ఉండాలని, మనందరి పిల్లల భవిష్యత్తు బంగారంలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబా గారు ఏమి చెప్పబోతున్నారంటే, చిన్నా, తలనొప్పిగా ఉందా? నీ తలనొప్పిని నేను వదిలిస్తానులే. నీకోసం జండుబామ్ తెచ్చాను. కాకుంటే ఈ జండుబామ్ స్పెషల్, రాసుకునేది కాదు నాన్న, తలకు వెక్కించుకునేది. తలకు వెక్కి నీ బుర్రను బాగా మర్దన చేసి నీ తలనొప్పి తగ్గిస్తుంది అని అంటున్నారు. అసలు బాబాగారు ఏంటి ఇలా అంటున్నారు? జండు బామ్ రాసుకునేది కాదు, తలకు వెక్కించుకునేది. అది వెక్కి నీ బుర్రను బాగా మర్దన చేస్తుంది, అప్పుడు నీ తలనొప్పి తగ్గుతుంది అని అంటున్నారు. అర్థమవుతుంది, అర్థం కానట్లు ఉంది అనుకుంటున్నారా? వినాలని ఉందా? సరే విందాం. కాకుంటే వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ యాక్టివేట్ చేసి ఆల్ని క్లిక్ చేస్తే నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన సాయి తండ్రి ఏం చెప్పబోతున్నారో ఆ తండ్రి మాటల్లోనే వినేద్దాం రండి. చిన్నా, ఎందుకు అంత దిగులుగా కూర్చున్నావు? ఏంటి తల పట్టుకున్నావు నాన్నా? తలనొప్పిగా ఉందా? అయితే నా దగ్గర రెండు రకాలు ఉన్నాయి నీ తలనొప్పి తగ్గించే మాత్రలు. కాకుంటే నీ తలనొప్పి అలసి సొలసి శ్రమ వలన వచ్చిందా, లేక మనసు చేయి నువ్వు ఆలోచన చేయి, అరే గమ్మున కూసున్నావేంటి, ఆపితే ఒప్పుకోను, ఆలోచన చేయి అని నీ మనసు నస పెడితే వచ్చిందా? <laughs> చిన్నా, నీ తలనొప్పి రెండిటిలో ఏదో క్లుప్తంగా నాకు చెప్పు. మొదటి దానికైతే జండూబామ్ రాసుకో, రెండవ దానికైతే అదే జండూబామ్ లాంటి నా మాటలు నీ బుర్రకెక్కించుకో. ఎందుకు మౌనంగా ఉన్నావు? నేను చెప్పనా? నీ తలనొప్పికి జండూబాంబు లాంటి మాటలు కావాలి, ఓదార్పు కావాలి, నువ్వేంటో నీకు తెలియాలి. నీకు తెలిసేలా నేను చెప్తాను, వింటావా చిన్నా?
నువ్వు చేసే పని మీద నీకు నమ్మకం తగ్గుతుంది చిన్నా. నేను తక్కువ పని చేస్తున్నాను అన్న భావన నీ తలంపులో ఉంది. నాకన్నా అందరూ ముందంజలో ఉన్నారు, ఉద్యోగాలలో కానీ ఏ విషయాల్లో అయినా నాకన్నా అందరూ ముందంజలో ఉన్నారు, నేను మాత్రం తక్కువగా ఉన్నాను అని బాధపడుతున్నావు నాన్న. ఈ మధ్యకాలంలో వేరే వారు వారి పిల్లల గురించి మా పిల్లలు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అని వారి నోటి నుంచి సంబోధించడం నీ చెవున పడింది. ఏది విన్నా కూడా నీ పని మీద ఆ స్ట్రెస్ పెడుతున్నావు నువ్వు. అదొక్కటే కాక మిడిగుడ్లు వేసుకుని మిటకరించి చూస్తున్నావు. నీకు స్వతంత్రాలుగా ఉన్నవారు ఏది ఏది మాట్లాడినా ఏది చెప్పినా ఎగిరెగిరి పడుతున్నావు, మిడిగుడ్లు వేసుకుని ఉరిమి ఉరిమి చూస్తున్నావు నాన్న. అందరూ నన్ను తక్కువ చేస్తున్నారు అని భావిస్తున్నావు. పొరపాటు నాన్న, మన చేతికి ఉన్న ఐదేళ్ళు ఒకేలా ఉండవు కదా. అలాగే ఈ లోకంలో ప్రతి జీవి ఒకే పని చేయాలని లేదు. అలా అందరూ అనుకుంటే మరి మనం తిండి ఎలా తింటాం? రైతన్న కూడా మంచి పొజిషన్ కోరితే మనం ఎక్కడుంటాం చెప్పు? ఎవరి గౌరవం వారిది. చిన్న పెద్ద అందరూ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సెటిల్ అయ్యారే, వాళ్ళందరూ గౌరవంగా ఉంటున్నారే, నేనెందుకు అలాంటి మంచి మంచి జాబ్స్ నాకెందుకు రాలేదు, ఎందుకు నేను ఇట్లా తక్కువ పొజిషన్లో ఉన్నాను అనుకుంటున్నావు. నీదెందుకు తక్కువ పొజిషన్? నీకు తగ్గది నీకుంది, దానిలో నీకు అనుభవం ఉంది, నువ్వు దాంట్లో మంచి అనుభవం కలిగిన వాడివి. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకునేవి కాదు నాన్న. అల్లరి చిల్లరగా ఉండకుండా బాధ్యతలతో, ప్రేమ ఆప్యాయతలతో, దాన హృదయం కలిగి జాలి దయ మన తన అనే భావనతో ఉన్నవారికి ఎప్పుడూ గౌరవం వెనువెంటే వస్తుంది. నీ వృత్తి ధర్మం నువ్వు పాటించు, ఉన్నంతకాలం సంతోషంగా బ్రతుకు. ముందు నీ చేతిలో ఒక పని ఉంది, ప్రేమను పంచటానికి పంచుకోవటానికి మంచి కుటుంబం ఉంది. ఇది చాలదా? బాబా డబ్బు సమస్యగా ఉంది బాబా అని అంటావా? నీవు చేసే వృత్తిలోనే నీకు ఎదుగుదల చూపిస్తాను నాన్న. నీకు ఇందులో మంచి అనుభవం ఉంది. నీవు ఈ పనిలో నీ హుందాతనం చూపించు, ప్రేమించు నీ పనిని, తెలుసుకో నీ బలాన్ని, మార్చుకో నీ మనసుని, చేరుకో నీ జీవిత గమ్యాన్ని. అలా చేస్తే సరిలేరు నీకెవ్వరు, ఎగరవేయి నీ విజయ పతాకాన్ని. అర్థమైనయా నాన్న ఈ మాటలు?
దయచేసి నాన్న నేను చెప్పినట్టు చెయ్యి అని అంటున్నారు ఫ్రెండ్స్ బాబా గారు. ఈరోజు అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్, అందరికీ అర్థమైంది అనుకుంటాను. మనం చేసే పని మనకై కలగచ్చు. చుట్టుపక్కల వాళ్ళు, బాబు వాళ్ళు అమెరికా వెళ్ళారు బాబు, వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ బాబు, వాళ్ళు డాక్టర్స్ బాబు, నువ్వేంటి? లేకపోతే మీ పేరెంట్స్ని పట్టుకొని ఏంటి మీ కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదా, ఏ నార్మల్ జాబ్ చేస్తున్నాడా అని అంటూ ఉంటారు. కానీ ఊరకనే అందరూ ఏదో చేసేస్తున్నారు, వాళ్ళలాగా మేముండాలి, మేముండాలి, మా పిల్లలు ఉండాలి అని పేరెంట్స్ హర్ట్ అయిపోతుంటారు. ఎవరికి వాళ్ళే అండి ఇక్కడ, ఎవరి నాలెడ్జ్ వాళ్ళది, ఎవరి అనుభవం వాళ్ళది. టైలర్ అనేవాళ్ళు లేకుండా టైలరే డాక్టరో ఐఏఎస్ఓ అలానే అనుకోవాలి, అవ్వాలి మేము అనుకుంటే మనం మంచి మంచి స్టిచ్చింగ్స్ వేసుకోగలుగుతామా? ఇప్పుడు వేసుకోలేం కదా. అలాగే మంచి మన రైతన్న అన్నదాత, ఆ రైతన్న నేను ఇదెందుకు చేయాలి, నేను మట్టిలో ఎందుకు తిరగాలి, ఎండలో ఎందుకు ఉండాలి అని అనుకుంటే ఈరోజు మనం తృప్తిగా ఇంట్లో కూర్చొని మన 4 వేళ్ళు నోట్లోకి వెళ్తాయా అండి? భోంచేయగలుగుతామా? చేయలేము. అందుకే భగవంతుడు ఎవరి పనులు వాళ్ళకి అప్పచెప్తాడనమాట. ఎవరి పనులు వాళ్ళకి ఇచ్చాడు. అయ్యా నువ్వు ఇది చెయ్యి, నువ్వు దీంట్లో అనుభవం పొందు, దీనిలో నిన్ను పైకెక్కిస్తాను, మంచిగా నిన్ను ఈ పనిలో అభివృద్ధి చేస్తాను అని మన సాయినాథుడు చెప్తున్నాడు. మీలో ఉన్నారండి ఇట్లా బాధపడే వాళ్ళు, అయ్యో నాకెందుకు ఈ సాఫ్ట్వేర్ జాబ్ రాలేదు, ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువైపోయిందండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ జాబ్ వస్తే లక్కీ కాదనట్లేదు, కానీ ప్రతి ఒక్కళ్ళు అవునా కాదా అది ఇది ఎందుకు అలా అనడం? ఎవరి టాలెంట్ వాడిది, ఎవరి టాలెంట్ వాళ్ళది. ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంది, అది నిరూపించుకోండి, అది బయటకి తీయండి. మిమ్మల్ని అన్న వాళ్ళు ముక్కు మీద వేలేసుకునేలా నిరూపించి చూపించండి అని ఈరోజు సాయినాథుడు నువ్వేం బాధపడకమ్మా, ఎవరికుండే గౌరవం వాళ్ళది, ప్రేమ ఆప్యాయతతో ప్రేమపూర్వకంగా ఉండు, మరి మంచి మర్యాదతో ఉండు, అదే గౌరవం. ఏదో పక్కన వాళ్ళు ఉన్నట్టు నేను ఉంటుంది గౌరవం అనే అనుకుంటున్నావు, అనవసరంగా ఆలోచించి తలనొప్పి కొని తెచ్చుకుంటున్నావు అని నీకు జండూబామ్ రాయాలా లేక వెక్కించాలా అని చెప్పి మరీ ఈరోజు జండూబామ్ లాంటి మాటలు నీ బుర్రలోకి ఎక్కించాడంటే ఇంక నువ్వు ధైర్యంగా ఉండు, ధైర్యంగా అర్థం చేసుకో. ఆ జండూబామ్ లాంటి మాటలు నీ బుర్రలోకి వెళ్ళా ఇప్పుడు ఈ క్షణమే తక్షణమే నీ తలనొప్పి తగ్గిపోవాలి. సాయిరాం భక్తుడు అయితే తక్షణమే నీ తలనొప్పి తగ్గి నువ్వు ధైర్యంగా ముందడుగు వెయ్యి. నువ్వే పని చేస్తున్నావు ఆ పనిని ప్రేమించు, ద్వేషించుకు నాన్న అని ఈరోజు సాయినాథుడు చెప్పిన సందేశం అందరూ విని హ్యాపీగా ఉండాలి. వాళ్ళు చేసే వృత్తిని వాళ్ళు ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోకూడదు, బాధపడకూడదు. మీ వృత్తిలో మీకు ఎదుగుదల చూపిస్తాను అని మాట ఇచ్చారు ఈరోజు సాయినాథుడు. అందరూ ధైర్యంగా ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.